హాయ్ అండి, ఈరోజు వీడియోలో పంజాబ్ డ్రెస్ కటింగ్ అయితే మీకు పూర్తి వివరంగా చెప్తానండి. మనం ఆది డ్రెస్తో కానీ లేకపోతే కొలతలతో కానీ ఏ విధంగా కట్ చేయొచ్చు ఈ వీడియోలో రెండు విధాలుగా మీకు కటింగ్ అయితే చెప్తాను. ఫస్ట్ అయితే మనము మెటీరియల్ పక్కన పెట్టుకుని లైనింగ్ అయితే తీసుకొచ్చండి. మనకి డ్రెస్ లైనింగ్ అయితే టూ మీటర్స్ అయితే కావాలండి. మెటీరియల్ అయితే టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉండాలి. చూసారు కదా, లైనింగ్ అయితే మనకి ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ తోటి back part front part separate సపరేట్గా వేసుకున్నానండి. మనకి కింద వైపు ఈ విధంగా వేసుకున్నప్పుడు ఓపెన్ సైడ్ మనకు ఆపోజిట్, క్లోజ్ సైడ్ మనకి మన సైడ్ వచ్చే విధంగా వేసుకోవాలి. తర్వాత ఆది డ్రెస్ అనేది తీసుకోవాలండి. మనకి ఆది డ్రెస్ టోటల్ మొత్తం పొడవు ఎంత వచ్చింది చూసుకోవాలండి. షోల్డర్ దగ్గర నుంచి కింద దాకా కూడా ఈ విధంగా చూసుకున్నప్పుడు నాకైతే ఫార్టీ ఇంచెస్ వచ్చింది. మనకి ఎంత పొడవు వస్తుందో దానికి టూ ఇంచెస్ కలపాలి. నాకైతే ఫార్టీ ఇంచెస్ వచ్చింది. ఫార్టీ ఇంచెస్కి టూ ఇంచెస్ కలిపినప్పుడు ఫార్టీ టూ అండి. నేను మెటీరియల్ క్లాత్ని అయితే ఫార్టీ టూ ఇంచెస్ తీసుకోవాలి. నేను ఫస్ట్ లైనింగ్ కట్ చేస్తున్నాను కాబట్టి మనకి మెటీరియల్ మీద లైనింగ్ని ఫోర్ ఇంచెస్ తక్కువ తీసుకోవాలి. అంటే ఇప్పుడు నేను థర్టీ ఎయిట్ ఇంచెస్ తీసుకుంటున్నానండి. ఈ విధంగా థర్టీ ఎయిట్ ఇంచెస్ తీసుకుంటున్నాను. మీకు ఇంకా ఇంకో టూ ఇంచెస్ తగ్గినా కూడా పర్వాలేదు. ఈ విధంగా తీసుకున్న తర్వాత టేప్ని అయితే పై వైపు నుంచి ఈ విధంగా పెట్టుకుని ట్వంటీ ఇంచెస్కి ఒక మార్కింగు, పద్నాలుగు ఇంచెస్కి ఒక మార్కింగు, ఆరున్నర ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ వచ్చేసి మనకి చెస్ట్ లూజ్కి అండి. తర్వాత నడుము లూజ్కి, మనకి హిప్ లూజ్కి ఈ మూడు మార్కింగ్లు మనం పెట్టుకోవాలన్నమాట. ఏ మార్కింగ్ దగ్గర ఏ కొలతను పెట్టుకోవాలో మీకు ఇప్పుడు చెప్తానండి. తర్వాత మనకి షోల్డర్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ పెట్టుకోవాలి. నెక్ షోల్డరు మొత్తం కలిపి సిక్స్ ఇంచెస్ అయితే సరిపోతుందండి. తర్వాత మనకి చంక డౌన్ కోసం అయితే సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఈ చేసుకున్న మార్కింగ్కి ఒక లైన్ అయితే కొట్టుకోవాలండి. అలాగే మనము చెస్ట్ లూజ్ కూడా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ చెస్ట్ లూజ్ మార్కింగ్ కూడా ఈ విధంగా ఇంకొక లైన్ కొట్టుకోవాలండి. మనకి ఈ విధంగా కొట్టుకున్నప్పుడు కార్నర్ వస్తుంది. ఈ కార్నర్లో కూడా చిన్నగా లైన్ అయితే కొట్టుకోండి. ఈ కార్నర్లో మనకి హ్యాండ్ రౌండ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. హ్యాండ్ రౌండ్ కోసము చిన్న సైజు డ్రెస్కి అయితే వన్ ఒకటి పావు ఇంచెస్, పెద్ద సైజు డ్రెస్కి అయితే ఒకటిన్నర ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇది పెద్ద సైజు డ్రెస్ కాబట్టి నేను ఒకటిన్నర ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత షాలా దగ్గర నుంచి త్రీ ఇంచెస్ మార్కింగ్ దగ్గర నుంచి ఈ విధంగా హ్యాండ్ రౌండ్ చేసుకోవాలండి. మనకి ఈ విధంగా చే హ్యాండ్ రౌండ్ తీసుకున్న తర్వాత ఇప్పుడైతే చెస్ట్ లూజ్ తీసుకొచ్చండి. ఆది డ్రెస్ నుంచి చెస్ట్ లూజ్ వచ్చేసి ఈ విధంగా చేతుల కింద బాగానైతే పట్టుకుని చెస్ట్ లూజ్ తీసుకోవాలి. చెస్ట్ లూజ్ మనకు వచ్చేసి ట్వంటీ ఇంచెస్ వచ్చిందండి. చూసారు కదా, అలాగే మనకి ఫోర్టీన్ ఇంచెస్ దగ్గర నడుము లూజ్ వస్తుంది. నడుము లూజ్ కూడా ఆది డ్రెస్ మీద నేను ఫోర్టీన్ ఇంచెస్కి చూసుకుంటున్నాను. అంటే ఆది డ్రెస్తో చూసుకుంటున్నాం కాబట్టి హాఫ్ ఇంచ్ తగ్గించి థర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్కి నడుము లూజ్ ఎంత వచ్చిందో చూసుకుంటున్నానండి. ఎందుకంటే మనకు షోల్డర్ కుట్టులోకి హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది కాబట్టి థర్టీన్ హాఫ్ ఇంచెస్కి దగ్గర ఈ విధంగా నడుము లూజ్ తీసుకుంటున్నాను. నడుము లూజ్ వచ్చేసి పంతొమ్మిది ఇంచెస్ వచ్చిందండి. మీకు సి అంటే చెస్ట్ అండి. అలాగే నడుము అని చెప్పి నేను ఎన్ పెట్టుకున్నాను. నడుము లూజ్ వచ్చేసి పంతొమ్మిది ఇంచెస్ పెట్టుకున్నానండి. తర్వాత హిప్ లూజ్ తీసుకోవాలి. హిప్ లూజ్ వచ్చేసి మనకి ఆది డ్రెస్కి కట్స్ ఉంటాయి కదండి, ఈ కట్స్ దగ్గర చూసారు కదా, ఈ కట్స్ దగ్గర ఈ విధంగా పట్టుకుంటే మనకి హిప్ లూజ్ వస్తుంది. దీన్ని అయితే మనము ఎంత వచ్చింది టేప్తో కొలుసుకోవాలండి. నేను ఈ విధంగా కొలుచుకున్నప్పుడు నాకు ట్వంటీ టూ ఇంచెస్ వచ్చింది. చూసారు కదా, ట్వంటీ టూ ఇంచెస్ వచ్చింది. దీన్ని కూడా మనము ఈ విధంగా పెట్టుకోవచ్చండి. ట్వంటీ టూ ఇంచెస్ వచ్చింది. అయితే మనం ఈ మార్కింగ్ని డబుల్ ఫోల్డింగ్ మీద వేస్తున్నాం కాబట్టి ట్వంటీలో సగం వేయాలండి. చెస్ట్ లూజ్ అయితే మనం పెయిన్ మార్కింగ్ మీద వేయాలి. ఈ విధంగా చంక కింద భాగం దగ్గర ఇది వచ్చేసి టెన్ ఇంచెస్ వేసాను. అలాగే నడుము లూజ్ అంటే దాని కింద వస్తుందండి. పంతొమ్మిదిలో సగం అంటే మనకి తొమ్మిదిన్నర వస్తుందండి. తొమ్మిదిన్నర ఇంచులకి నడుము లూజు మార్కింగ్ చేసుకోవాలి. ఇది మనం పద్నాలుగు ఇంచులకి మార్కింగ్ చేసుకున్నాం కదా ఫస్ట్నే, ఆ మార్కింగ్ దగ్గర నడుము లూజు పెట్టాను. తర్వాత ట్వంటీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడేమో హిప్ లూజు మార్కింగ్ చేయాలి. మనకి హిప్ లూజ్ వచ్చేసి ట్వంటీ టూ వచ్చింది. ట్వంటీ టూలో సగం అంటే లెవెన్ ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. తర్వాత మనకి ఈ మార్కింగ్ దగ్గర నుంచి కింద దాకా మార్కింగ్ చేసుకోవాలి. ఆ మార్కింగ్ కంట one and half inches extra తీసుకుంటే సరిపోతుందండి. నేను పన్నెండున్నర తీసుకున్నాను. మనకి హిప్ లూజ్ ప పదకొండు వచ్చింది కదా, ఒకటిన్నర కలుపుకుని పన్నెండున్నర తీసుకుని కింద వైపు కూడా మార్కింగ్ చేసుకున్నానండి. ఈ మార్కింగ్లు కలుపుకుంటూ మనము లైన్స్ అయితే కొట్టుకోవాలి. ఈ కొట్టుకున్న లైన్స్ మీద మనము స్టిచ్చింగ్ వేయాలండి. మనకి ఇవి ఆది డ్రెస్ తోటి లూజు తీసుకున్నాం కాబట్టి సేమ్ ఆది ఆది డ్రెస్కి ఎంత లూజ్ వస్తుందో మనం స్టిచ్చింగ్ చేసే డ్రెస్ కూడా అదే లూజ్ వస్తుంది. ఈ మార్కింగ్ మీద స్టిచ్చింగ్ వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఈ విధంగా కొలతలు తీసుకుని మార్కింగ్ చేయడం ఇబ్బందిగా అనిపిస్తే ఆది డ్రెస్ని అయితే మడత పెట్టి క్లాత్ మీద వేసుకుని కూడా మార్కింగ్ చేసుకోవచ్చండి. అది ఏ విధంగా చేసుకోవచ్చో కూడా ఇప్పుడే చెప్తాను. మనకి ఇదైతే ఫిట్టింగ్ మార్క్ కింద ఉపయోగపడుతుంది. కుచ్చుల కోసం మనం ఎక్స్ట్రాగా తీసుకోవాలన్నమాట. అదైతే మనకి టూ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా మనము హిప్ లూజ్ దాకానే టూ ఇంచెస్ తీసుకోవాలండి. అక్కడి నుంచి హాఫ్ ఇంచ్ తగ్గించుకుని వన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి. ఇది మనకి కట్స్ మడత కోసం ఉపయోగపడుతుంది అన్నమాట కింద వైపు తీసుకునేది. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ మార్కింగ్స్ కూడా మనము లైన్స్ అయితే కొట్టేసుకోవాలండి. ప్లీజ్ అండి, వీడియో అయితే లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీరు వీడియో లైక్ చేస్తే వీడియో ఎక్కువ మందికి వెళ్తుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుందండి. తర్వాత మనము నెక్ వెడల్పు డౌను మార్కింగ్ చేసుకోవాలి, షోల్డర్ కూడాని. దానికోసం మనకు ఆది డ్రెస్ ఉంది కాబట్టి ఈ విధంగా షోల్డర్ వెడల్పు అయితే చూస్తున్నానండి. త్రీ ఇంచెస్ వచ్చింది. నెక్ కుట్టుకోవడం కోసం పావించు, అలాగే హ్యాండ్స్ అతుక్కోవడానికి అయితే హాఫ్ ఇంచు కలిపి మూడు ముప్పావుకండి, అంటే పావు తక్కువ నాలుగుకి అయితే షోల్డర్ వెడల్పు మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత మిగతాది మనకి రెండు పావు ఉంటుంది. రెండు పావు మనకి నెక్ వెడల్పు అన్నమాట. మీకు ఆది డ్రెస్ ఉంటే ఆది డ్రెస్ ఈ విధంగా కూడా చూసుకోవచ్చు. నాకైతే ఇది స్క్వేర్ నెక్ అండి. పద్ నాలుగున్నర ఇంచులు అయితే వచ్చిందండి. నాలుగున్నర ఇంచుల సగం అంటే రెండు పావు, రెండు పావు పావు తక్కువ నాలుగు అంటే మనకి సిక్స్ ఇంచెస్ అన్నమాట. నేను ముందుగా మార్కింగ్ చేసినప్పుడు సిక్స్ ఇంచెస్కి షోల్డర్ మొత్తం మార్కింగ్ చేస్తాను. ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయింది. అలాగే మనకి ఆది డ్రెస్ని పెట్టి నెక్ డౌన్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. నెక్ డౌన్ వచ్చేసి మనకి ఇది కస్టమర్ ఒపీనియన్ మీద ఉంటుందండి. ఇది కొలతల ప్రకారం పెట్టడం కుదరదు. నేనైతే ఆది డ్రెస్ సేమ్ ఎలా ఉందో అంతే తీసుకుంటున్నాను. సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వచ్చిందండి. షోల్డర్ కుట్టుతో కలిపి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. ఈ విధంగా సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ తీసుకున్నాను. ఈ రెండు మార్కింగ్ కలిపి ఒక బాక్స్ అయితే కొట్టేసుకోవాలండి. మీకు కనుక ఇంకా కటింగ్లో డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే ఈ డ్రెస్ ప్యాంట్ అయితే కటింగు స్టిచ్చింగు పూర్తి వీడియో ముందుగానే పెట్టానండి, ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. తర్వాత నన్ను రౌండ్ నెక్ అయితే స్టిచ్చింగ్ చేయమన్నారు, అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను. ఈ విధంగా రౌండ్ నెక్ అయితే తీసుకున్నాను కదండి. మీకు ఆది డ్రెస్ కూడా ఏ విధంగా వేసుకుని కట్ చేసుకోవచ్చో చెప్పాను కదండి. ఈ విధంగా మనము ఆది డ్రెస్ని మడత పెట్టేవాళ్ళండి. కానీ ఆది డ్రెస్ని మనం ఈ విధంగా మడత పెట్టి మార్కింగ్ చేసుకునేటప్పుడు కొద్దిగా ఐరన్ చేసుకోవాలి. ఆది డ్రెస్ నలిగిపోయి నుడతలుగా ఉందంటే సరైన కొలత రాదు కాబట్టి ఐరన్ చేసుకుని ఈ విధంగా మడత వేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా వేసుకుని మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా, మనం కొలతల ప్రకారము పెట్టిన ఆది డ్రెస్ని ఈ విధంగా వేసి చూసుకున్నా సరే సేమ్ ఒకలాగే వచ్చిందండి. ఇలా కూడా మీరు కొలతలు తీసుకోక్కర్లేకుండా ఆది డ్రెస్ని ఈ విధంగా వేసుకుని కూడా మార్కింగ్ చేసేసుకోవచ్చు, ఏం పర్వాలేదండి. కానీ కరెక్ట్గా చూసుకోవాలి, షోలరు నెక్ ప్రతిదీ కూడా మీరు కరెక్ట్గా చూసుకోవాలండి. చాలా ఈజీగా మీ డ్రెస్లు మీరే కూడా కుట్టేసుకోవచ్చు ఈ విధంగా మార్కింగ్ చేసుకుని. తర్వాత అయితే కట్ చేసేసుకుంటున్నానండి. నేను లైనింగ్ మడత వేసినప్పుడు నాకు పైన వైపు ఫోల్డింగ్ వచ్చింది, ఆ ఫోల్డింగ్ని ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. తర్వాత నెక్ కూడా కట్ చేసేసుకున్నానండి. అలాగే మనకి ఇది ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ కాబట్టి హాఫ్ ఇంచు తగ్గించాలండి. అంటే చంక డౌన్ హాఫ్ ఇంచ్ తగ్గించుకుంటే మనకి చంక దగ్గర ఉగ్గులు రాకుండా ఉంటుంది. నేను బ్యాక్ పార్ట్ సపరేట్గా తీసేసి ఓన్లీ ఫ్రంట్ పార్ట్కే ఈ విధంగా చంక డౌన్ అయితే తీసానండి. తర్వాత మనకి ఈ ఫిట్టింగ్ మార్కింగ్ ఉంది కదండి, ఈ మార్కింగ్ దగ్గర ఈ చంక దగ్గర ఒక కట్స్ పెట్టుకోవాలి. అలాగే నడుము లూజ్ దగ్గర ఒక కట్స్ పెట్టుకోవాలి, హిప్ లూజ్ దగ్గర ఒక కట్స్ పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకుంటే మనకి అడిగే వైపు కూడా మార్కింగ్ పడుతుంది, తెలుస్తుంది అన్నమాట. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకుని మీరు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ పక్కన పెట్టాను కదండి, బ్యాక్ పార్ట్ తీసుకున్నాను. బ్యాక్ పార్ట్ నెక్ మనకి సపరేట్గా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఫ్రంట్ పార్ట్ లాగే నెక్ వెడల్పు రెండు పావు ఇంచెస్కి చేసుకోవాలి. అలాగే నెక్ డౌన్ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో చూసుకోవాలండి. ఆది డ్రెస్ ఉంది కాబట్టి నాకైతే ఆది డ్రెస్ తోటి బ్యాక్ నెక్ కొలిచినప్పుడు సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చిందండి. కొంతమంది డీప్ నెక్ పెట్టమంటారు కదండి, డీప్ నెక్ అయితే మనం ఇంకా ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. నార్మల్గా చాలన్న వాళ్ళకి six, six and half, five and half అలా పెట్టాలి. అలా కాకుండా కొంతమంది మాకు డీప్గా కావాలి, తాళ్ళు పెట్టుకుంటాము అన్న వాళ్ళకైతే ఎయిట్ ఇంచెస్ కానీ, బాగా ఎక్కువ కావాలనుకుంటే నైన్ ఇంచెస్ కూడా పెట్టొచ్చండి. తర్వాత నెక్ రౌండ్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్ పెట్టమన్నారు కాబట్టి ఈ విధంగా రౌండ్ అయితే మార్కింగ్ చేసేసుకున్నానండి. తర్వాత కట్ చేసేసుకోవడమే. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు దాకా లైనింగ్ అయితే కట్ చేసుకున్నాం కాబట్టి డ్రెస్ మెటీరియల్ని అయితే తీసుకోవాలి. నాకు ఈ డ్రెస్ మెటీరియల్ ఆల్రెడీ డబుల్ పోలింగ్తో ఉన్నదండి. డబుల్ పోలింగ్తో ఉన్నది కాబట్టి దీన్ని మళ్ళీ ఇంకొక మడత వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకున్నప్పుడు మనకి నాలుగు మడతల మీద వస్తుంది. మనకి హ్యాండ్స్ కూడా ఇందులోనే తీయాలి కాబట్టి మనకి మడత సరిపడా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ పార్ట్స్ని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనకి ఆది డ్రెస్ పొడవు ఎంత ఉన్నది ముందే చూసుకున్నాం కదా, ఫార్టీ ఇంచెస్ వచ్చింది. టూ ఇంచెస్ ఎక్స్ట్రా కలుపుకుని ఫార్టీ టూ తీసుకోవాలని చెప్పాను కదండి. ఆ ఫార్టీ టూ ఇంచెస్ మనము మెటీరియల్కి మార్కింగ్ చేసుకోవాలి. పొడవు మార్కింగ్ ప్రకారము కట్ చేసుకోవాలండి. వెడల్పు వచ్చేసి లైనింగ్ ప్రకారము కట్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ వచ్చేసి డబుల్ పోలింగ్ వేసుకోవాలండి. ఈ విధంగా రెండు ఉండగా రెండు పొరలు ఉండగా క్లాత్ని మళ్ళీ ఇంకొక మడత వేసుకుంటే మనకి నాలుగు పొరల మీద వస్తుంది. ఈ విధంగా వేసుకుంటే టూ హ్యాండ్స్ అయితే వస్తాయండి. తర్వాత మనకి ఇది మడత ఎంత వెడల్పు వేసుకోవాలన్నది కూడా మీకు చెప్తాను. మనం కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ పార్ట్ నుంచి ఈ విధంగా చంక లూజు ఎంత వచ్చిందో చూసుకోవాలండి. ట్వెల్వ్ ఇంచెస్ వచ్చింది. ట్వెల్వ్ ఇంచెస్ వస్తే లెవెన్ ఇంచెస్కి మనము మడత వేసుకోవాలి. అయితే ట్వెల్వ్ ఇంచెస్కి వేసాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనము హ్యాండ్ పొడవు అయితే మార్కింగ్ చేసుకోవాలండి. హ్యాండ్ పొడవు వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ అయితే ఇచ్చారండి. అంటే మనకి ఆది డ్రెస్ అయితే షార్ట్ హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ పెట్టమన్నారు. ట్వెల్వ్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. మనకు కరెక్ట్గా ట్వెల్వ్ ఇంచెస్ వచ్చింది క్లాత్ పొడవు కూడాని. గ్యాప్ అయితే అసలు ఏమీ లేదు. కొద్దిగా ఆనవాళ్ళు తెలియడం కోసం ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నానండి. తర్వాత మనకి హ్యాండ్ డౌన్ కోసము మనం చేసుకున్న మార్కింగ్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్ డౌన్కి ఈ విధంగా ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి సెవెన్ ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ చేసుకోవాలండి. అలాగే మనం చేసుకున్న హ్యాండ్ లూజ్ మార్కింగ్ దగ్గర నుంచి పై వైపుకి హాఫ్ ఇంచ్ కలుపుకుని సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి హ్యాండ్ మధ్యలోకి ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత మనము హ్యాండ్ లూజ్కి హ్యాండ్ మధ్యలోకి చేసుకున్న మార్కింగు మనకు ఇంకొక మార్కింగ్ కావాలి, చంక లూజ్ కావాలండి. దానికోసం ఈ విధంగా ఆది డ్రెస్ తీసుకుని మనము చంక లూజ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. మనకి నైన్ ఇంచెస్ వచ్చిందండి. నైన్ ఇంచెస్ని మనము మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చూసుకుని మనము డౌన్కి త్రీ ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గరే నైన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఈ మూడు మార్కింగ్కి కలిపి మనము హ్యాండ్ లూజ్ కింద మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక లైన్ కొట్టేసుకుంటే సరిపోతుందండి. అలాగే మనకి ఖర్చుల కోసం ఎక్స్ట్రాగా టూ ఇంచెస్ టూ ఇంచెస్ ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా, నేను వీడియోలో చూపించే విధంగా తీసుకోవాలండి. ఇదైతే మనకి ఖర్చుల కోసం ఉపయోగపడుతుందన్నమాట. తర్వాత హ్యాండ్ రౌండ్ కోసము పైన వైపు వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకుని మనకి చంకలూజు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దాకా ఈ విధంగా డౌన్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా డౌన్ చేసుకుంటూ నేను వీడియోలో చూపించే విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. ఈ మార్కింగ్ ప్రకారం మనము హ్యాండ్స్ని అయితే కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ సైడ్ హ్యాండ్ డౌన్ తీసుకోవాలి కదండి, అది కూడా ఏ విధంగా తీసుకోవాలో చెప్తాను. పైన వైపు ఈ విధంగా వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకుని ఈ మార్కింగ్ దగ్గర నుంచి చంక లూజ్కి ఒక మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ దాకా ఈ విధంగా మడత పెట్టి ఆ మడతలో ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఈ చేసుకున్న మార్కింగ్ దగ్గర నుంచి ముప్పావు ఇంచుకు ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత పైన వైపు వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగు ఈ లోతుకు తీసుకున్న మార్కింగు అలాగే చంక లో లూజుకు తీసుకున్న మార్కింగ్ కలుపుకుంటూ ఈ విధంగా చంకలోతు అయితే మనము మార్కింగ్ చేసుకోవాలి. మనం ఎప్పుడు కూడా చంకలోతు కట్ చేసేటప్పుడు డబుల్ పోలింగ్ మీద కట్ చేయకూడదండి. ఈ విధంగా విడదీసుకుని కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ప్లీజ్ అండి, వీడియో అయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు నెక్స్ట్ వీడియోలో డ్రెస్ కటింగ్ పూర్తి వివరంగా చెప్తానండి. కట్స్ ఏ విధంగా కుట్టుకోవాలో, మనకి ఆది డ్రెస్ లాగా నెక్ షోల్డర్ రావడానికి ఏ విధంగా కొలుచుకుని స్టిచ్చింగ్ వేయాలో పూర్తి వివరంగా చెప్తానండి. ప్లీజ్ అండి, వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.